హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 11. అభి గారు కూడా వేగంగా శ్వాస తీసుకుంటూ నన్నే షార్ప్గా చూస్తూ ఉన్నారు. ఇక నేను మెల్లిగా తేరుకున్నాక నన్ను అలాగే పట్టుకొని నాకు ఎందుకో ఇంకా కూడా చెప్పాలా అన్నాడు స్లోగా. నేను కళ్ళల్లో నీళ్లతో అభిగారి వంక చూశాను. అసలు అలా ఎలా ముద్దు పెట్టేస్తారు ఈయన నాకు? ఎందుకో ఏడుపు వస్తుంది. నాకు ఏం చేయాలో అర్థం అవడం లేదు. అభిగారు అలా చేస్తారని నేను అస్సలు ఊహించలేదు. ఏదో మా బావ ఈయన మంచోడు అనుకొని నన్ను చూసుకోమని చెప్తే ఇన్ని వేషాలు వేస్తున్నారు ఈయన. మా బావకి చెప్తాను అభిగారి సంగతి, నన్ను ఏడిపిస్తున్నారు అనుకొని ఇక నాకు అక్కడ ఉండాలి అని అనిపించలేదు. నా మీద ఉన్న ఆయన చేతులు విసిరికొట్టి పరుగున నా రూమ్కి వెళ్ళి లాక్ చేసుకొని బెడ్ మీద బోర్లా పడి ఏడుస్తూ ఉన్నాను. ఆయన నా వెనకే వచ్చినట్టు ఉన్నారు. డోర్ తడుతున్నారు. నేను అస్సలు తీయను అని అలాగే ఉన్నా. ఇక పిలిచారు 2-3 సార్లు, యుక్త యుక్త అంటూ. ఊహు, నేను తీయనంటే తీయను అని అలాగే ఏడుస్తూ కూర్చున్నాను. కాసేపటి తర్వాత ఎలాంటి సౌండ్ లేకపోయేసరికి ఆయన ఇక వెళ్ళిపోయారు అనుకున్నాను. టైం 7 గంటలకి శృతి వచ్చింది. శామ్ అంటూ అరుస్తుంది తలుపు తీయమని. ఇంకా నేను లేచి కళ్ళు తుడుచుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను. కానీ అక్కడ ఉంది శృతి కాదు, అభి గారు. శృతి నన్ను పిలిచి తన రూమ్కి వెళ్తుంది వెనక్కి చూడకుండా. అమ్మ దొంగ మొహమా అనుకొని ఫాస్ట్గా డోర్ వేద్దాం అనుకునేసరికి నన్ను లోపలికి నెట్టి అభి గారు కూడా లోపలికి వచ్చి డోర్ వేశారు. నేను ఆయన్ని చూడకుండా నా రూమ్కి అటాచ్గా ఉన్న చిన్న బాల్కనీలోకి వెళ్ళి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాను. అభి గారు అక్కడికి కూడా వచ్చేశారు. యుక్త అని చాలా సాఫ్ట్గా పిలిచారు నన్ను. ఊహు, నేను చూడను కదా. మళ్ళీ పిలిచారు, యుక్త ఒకసారి చూడు అని. అయినా కూడా నేను చూడలేదు. ఇక ఇలా కాదు అనుకున్నారేమో, నా ముందుకు వచ్చి నా మోకాళ్ళ మీద చేతులు వేసి నా కళ్ళల్లోకి చూస్తూ ఉన్నారు. ఎలా ఉంటాను నేను? ఏడ్చి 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 కళ్ళు ఎర్రగా అయ్యి నా జుట్టంతా పిచ్చి పిచ్చిగా ఉంది. నేను కాలేజ్ నుండి వచ్చాక అసలు ఫ్రెష్ కూడా అవ్వలేదు. అదే డ్రెస్లో ఉన్నాను. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావే నువ్వు అన్నాడు నన్ను. వేనా నన్నా అని చూశాను ఆయన వంక అయోమయంగా. హా, నిన్నేనే, మనకి చాలా ఇష్టం ఉన్న వాళ్ళని అలానే పిలుస్తారు అన్నాడు. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఈయనకి నేనంటే ఇష్టమా? అంత లేదు, నాకేమొద్దు ఇలాంటివి అన్నీ అని మొహం పక్కకి తిప్పుకున్నాను. అలా తిప్పుకోకు, కాస్త ఆ కోపం తగ్గించు. ఇప్పటికైనా చూడు ఆ ముక్కు ఎలా ఎర్రగా అయిందో అని నా ముక్కు పట్టుకొని లాగారు. ఈయనేంటి నా ముక్కు లాగుతాడు, అమ్మా నా ముక్కు నొప్పి అని ఆయన చేతి మీద చిన్నగా ఒక దెబ్బ వేశాను వదలమని. ఓయ్ చూడు నా వంక అన్నాడు. ఊహు మనం చూడం కదా. అరే నిన్నేనే అని అరిచారు. ఎబ్బే మనం పట్టించుకోవడం లేదు అబ్బాయిని. సరే నువ్విప్పుడు నన్ను చూడలేదే అనుకో, ఇంతకు ముందు హాల్లో జరిగింది మళ్ళీ ఇక్కడ రిపీట్ అవుతుంది చెప్తున్నా. ఇంకా డీప్గా ఉంటుంది ఈసారి, ఊపిరి తీసుకోవడానికి కూడా వదలను ముందే చెప్తున్నా. ఇంతకు ముందే వదలకపోతే పోయేలా ఉన్నావనుకొని వదిలేశా, కానీ ఈసారి మాత్రం అలా జరగదు అని సైడ్ స్మైల్తో నన్ను చూశారు. అంతే, ఈయన మాటలకి నా గుండె జారి కడుపులోకి వచ్చింది. కంగారుగా ఆయన వైపు చూశాను నేను. హా, అంత భయం పెట్టుకొని ఎందుకు నీకు ఈ వేషాలు చెప్పు హా అంటూ నా మొహాన్ని ఆయన చేతుల్లోకి తీసుకొని, ఎందుకు ఏడ్చావే అంతలా, మొహం చూడు ఎలా అయ్యిందో అని నా మొహం మీద పడుతున్న హెయిర్ని వెనక్కి పెట్టి నా ఫేస్ని ఆయన కర్చీఫ్తో నీట్గా తుడిచి, ఇదిగో ఇలా చూడు అంటూ నా కళ్ళల్లోకి ఆయన సూటిగా చూస్తూ, నువ్వు అడిగావు కదా నన్నేమంటే నీకెందుకు అని, దానికి నేను ఇచ్చిన ఆన్సర్ని నువ్వు తెలుసుకోలేనంత చిన్నపిల్లవి అయితే ఏం కాదు కదా. అది మ్యాటర్. ఇక నుండి అయినా జాగ్రత్తగా ఉండు. నీ గురించి నీకు పట్టింపు లేదేమో, బట్ నాకుంది యుక్త. ఇక లేచి ఫ్రెష్ అవ్వు, ఇలానే ఏడుస్తూ కూర్చోకు, నేను వెళ్తానిక, ఓకేనా అని నా నుదుటి మీద ముద్దు పెట్టి, సారీరా మన ఫస్ట్ కిస్ ఇంత వైలెంట్గా అవుతుంది అని నేను అనుకోలేదు అని, పర్లేదులే మన సెకండ్ కిస్ మంచి పీస్ఫుల్గా స్వీట్గా ప్లాన్ చేద్దాం, ఓకేనా బాయ్ అని ఆమె బుగ్గ మీద తట్టి, ఇలానే మబ్బు మొహం వేసుకొని కూర్చోకు, వెళ్ళి ఏమైనా తిను, నేను శృతికి ఫోన్ చేసి కనుక్కుంటాను నువ్వు తిన్నావా లేదా అని. తినలేదు అని తెలిసింది అనుకో చెప్పను, చూపిస్తాను, బాయ్ అని రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు ఆయన. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.